నమస్కారం. సంతోషం భక్తి ఛానల్కి స్వాగతం. మరి karthika masam వచ్చేసింది కదండి. కార్తీక మాసంలో ఎలాంటి ఉపవాసాలు చేయాలి, నదీ స్నానం గురించి, అలాగే karthika pournami రోజు ఎలాంటి నియమాలు పాటించాలి, మరి ఇలాంటి విషయాలన్నీ తెలియజేయడానికి మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారండి ప్రముఖ జ్యోతిష్యురాలు, అలాగే ఎనర్జీ వాస్తు నిపుణులు, శ్రీ విద్యా ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం జయప్రద గారు.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
కార్తీక మాసంలో ఉపవాసాలు ఇవన్నీ మనం చెప్పుకున్నాం కదా, నదీ స్నానం కూడా చాలా ఇంపార్టెంట్. మరి నదీ స్నానం ఎలా చేయాలి, వాటి నియమాల గురించి మా ప్రేక్షకులకు వివరించండి.
తప్పకుండా నాన్న. కార్తీక స్నానం, నదీ స్నానం అంటే పూర్వము అందరికీ నదులు, బావులు ఉండేవి. ఇళ్లల్లో బావులుండేవి.
అవును.
ఆ బావి అంటే ఎక్కడి నుంచి వస్తాయి? నదిలో ఉన్న నీళ్ళే కదా వచ్చేవి.
నదిలో. అవును.
సో, బావిలతో బావిలో స్నానం చేయడం, నదిలో స్నానం చేయడము, అదొక పిల్లలకి ఆ సంకల్ప బలం పెరగడానికి కోసమని నదిలో స్నానం చేయడం. నదిలో స్నానం చేస్తే ఏమంటే ఒక ప్రశాంతమైన వాతావరణం, అమ్మవారు ఒక అనుగ్రహం కలుగుతుంది. సో, చంద్రుడు ఒక అనుగ్రహం కలగడానికి, రవి ఒక అనుగ్రహం కలగడానికి, ఈ నదిలో స్నానం చేస్తే ఒక పాజిటివ్ ఎనర్జీ, మనలో ఉన్న ఆహ్, నెగెటివ్ ఎనర్జీ అంటే ఏదైనా సరే ఎంత మంచిగా ఉన్నా సరే ఏదో ఒక చెడు ఆలోచన అయితే మనలో జరుగుతుంది కదా!
అవును.
అనుకోకుండా మనకు తెలిసిన పక్క వాళ్ళెవరో ఓ పెద్ద బిల్డింగ్ కొనుక్కున్నారు అని అనగానే, మనం ఎంత మంచివాళ్ళమైనా అరే! వీళ్ళెలా కొనుక్కున్నారు బిల్డింగ్ అప్పుడే, మేము కొనుక్కోలేకపోయామే అని ఒక ఫీలింగ్ ఉంటది కదా! ఆ చిన్నటి ఆలోచన కూడా చిన్న దోషం కింద మన వాళ్ళు పెద్దవాళ్ళు చెప్పారన్నమాట.
అవును. హ్మ్.
అంటే పక్క వాళ్ళకి ఉంది అని మనం అనుకుంటే కూడా అది దోషం కిందే చెప్పారు.
హ్మ్.
అంతేగా అది ఏదో మంచిది అని అనుకోవచ్చు అని కాదు.
హ్మ్.
ఇవాళ రోజు మేనిఫెస్ట్ చేయమని చెప్పి కొత్తగా ప్రారంభమయ్యాయి అన్నీను.
హ్మ్.
సో, మనం ఏదైనా కావాలి అనుకుంటే మేనిఫెస్ట్ చేయండి, ఖచ్చితంగా అవుతుంది అని చెప్తున్నారు.
హ్మ్.
సో, పూర్వం ఏంటంటే పక్క వాళ్ళకి ఉందని ఆలోచించొద్దు, మీది మీరు చేసుకుంటూ వెళ్తే భగవంతుడు మీకు ఇస్తాడు అని చెప్పేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
దాన్ని కూడా ఒక రకమైన మేనిఫెస్టే.
హ్మ్.
అయితే వాళ్ళు చెప్పిన విషయాల్లో ఏంటంటే ఆ ప్రశాంతమైన వాతావరణానికి అలా ఉండాలి అనుకుంటే మనం మానవ శరీరాలు కదా, ఖచ్చితంగా ఆ పాపకర్మ శరీరాలతో కనుక ఏదో ఒక కర్మ మనని ఖచ్చితంగా అలా అలో-, అనుకోనివ్వదు.
అవును. హ్మ్.
ఈ కార్తీక మాసంలో ఈ నదీ స్నానం చేస్తే నదిలో ఉండే ఒక ఎనర్జీ, ఔషధాలు శరీరానికి పట్టి శరీరానికి ఎటువంటి పీడా రోగాలు ఉన్నా సరే తొలగిపోతాయని, ఒకవేళ వచ్చే ఉంటే కూడా రాకుండా ఆపుతుందని ఈ నదీ స్నానం చేపించేవాళ్ళు.
హ్మ్. హ్మ్. ఆహా!
ఎందుకంటే నదీ ప్రవాహం అనేది ఎక్కడెక్కడి నుంచో వస్తుంది కదా నాన్న, ఎన్నో వనమూలికలు కలిగిన ఆ నీరు అనమాట ఆ నీరు.
అవును.
అందుకే ఆ నదీ స్నానం చేయడం కానీ తాగడం కానీ చేస్తే చాలా విశేషమైన ఫలితాలు వస్తాయని చెప్పి చెప్పేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నది అమ్మవారు, అమ్మవారు గోదావరి నది కానీ కృష్ణ అమ్మవారు కానీ ఏదైనా అమ్మవారి పేరు తలుచుకొని చేస్తే వాళ్ళొక ఎనర్జీస్ మనం పనిచేస్తాయి. ఇప్పుడు మనం ఎవరితో సావాసం చేస్తే వాళ్ళ మారుతామని, ఓ పది రోజులు సత్సంగంలో కూర్చొని భజనలు చేసాం అనుకోండి, ఖచ్చితంగా మా పదకొండు రోజులు మనం కూడా భజన చేయాలనిపిస్తుంది, అక్కడికి వెళ్ళాలనిపిస్తుంది, ఇవి జరుగుతూ ఉంటుంది.
అవును. వాళ్ళు. అవును. అవును. హ్మ్.
అలాగే పది రోజులు వేరే క కల్చర్‌లో తిరిగామనుకోండి అలా చేయాలనిపిస్తది.
హ్మ్.
అలాగా కార్తీక మాసంలో మనం ఈ విధంగా ఉండడం, నది నదికి వెళ్ళడం, స్నానం చేయడం అనేది అందరూ కలిసి చేయడము.
హ్మ్. ఫ్యామిలీ అంతా.
అంటే కుటుంబంలో ఒక ప్రేమ అనేది ఏర్పడుతుంది.
హ్మ్. హ్మ్.
అలాగే చుట్టుపక్కల అందరూ కలిసి చేయడం వల్ల ఒక నియమం ఏర్పడుతుంది. అందరం కలిసి ఇలా జీవించాలని ఒక సంకల్పం బలం కలుగుతుంది.
హ్మ్.
ఇలాంటివన్నీ కలుగుతాయని చెప్పి నదీ స్నానాలు చేయమని చెప్పారు. ఇప్పుడు నదులన్నీ ఎండిపోయి చాలా తక్కువున్నాయి నదులు.
అసలెక్కడ కనిపించట్లేదు.
ఎక్కడైనా <chuckles> కనిపించట్లేదు. ఒక ఉన్న నదులున్నా ఇప్పుడు మనకి ఉండే ఆలోచనలేంటంటే నీట్‌గా ఉండాలి, నీట్‌నెస్‌గా ఉండాలి, శుభ్రంగా ఉండాలి. ఆ నీళ్ళు తిప్పి చేస్తే ఏమైనా అవుతుందేమో అని భయం అనేది ఉంది.
అవును.
సో, అందుకని నదీ స్నానాలు చేయడం అనేది విశేషమే.
హ్మ్.
అయితే కుదిరితే ఏదైనా నదికి వెళ్ళడం ఒక విశేషమైన రోజు వెళ్ళి నదీ స్నానం చేస్తే మంచి ఫలితమే.
హ్మ్.
కుదరలేని వాళ్ళు ఆ పేరు తలుచుకుంటూ ఆ న నదీ స్నానం చేయకపోయినా ఇంట్లో స్నానం చేసినా కాస్త తులసమ్మ దగ్గర రాత్రిపూట రాగి చెంబులో నీళ్లు పెట్టి, ఆ నీళ్ళు చంద్ర ఆ చంద్రకాంతంతా ఆ నీళ్ళ మీద పడేటట్టుగా పెట్టుకొని, పొద్దున్నే లేచి ఆ నీళ్ళని మనం ఏ అమ్మవారిని తలుచుకుంటే ఆ అమ్మవారు ఆ నీళ్ళలో వస్తుందంట.
హ్మ్. ఆ! హ్మ్. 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 హుహు.
అందుకే కాశీ గంగ గంగా నీళ్ళు పవిత్రమైంది కదా!
హ్మ్.
అంత చిన్నప్పటి నుంచి మేమందరం ఏంటంటే గో గంగా, గోదావరి, ఆహ్, నర్మదా అండ్ సింధు అని చెప్పి చ చదివేవాళ్ళం పేర్లు.
హ్మ్.
ఇలా పేర్లు చదువుకొని ఆ నీళ్ళని స్నానం చేసేవాళ్ళం దాంట్లో.
హ్మ్.
లేదంటే ఇప్పుడు చక్కగా రావాకులు తీసుకొచ్చి, ఆ రాగి చెంబులో రావాకులు వేసి, చక్కగా తులసమ్మ దగ్గర పెట్టి ఆ నీళ్ళని, ఆ నీళ్ళలో చంద్రబింబం పడేటట్టు చూసుకొని, పొద్దున్నే ఆ నీళ్ళతో స్నానం చేస్తే కూడా వీళ్ళకి కాస్తంత ఆ ఫలితం వచ్చే అవకాశం ఉంది.
హ్మ్. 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 హ్మ్.
అంటే సిటీలో ఉండేవాళ్ళు ఈ విధంగా స్నానం చేసుకోవచ్చు.
హ్మ్. హుహుహు.
చేయగలిగిన వాళ్ళు చక్కగా నది దగ్గర ఉన్న వాళ్ళు ప్రాంతాల్లో, దూర ప్రాంతాల్లో హాయిగా మా ఇంటి పక్కనే నది ఉందండి అంటే చక్కగా ఒక పూట వెళ్ళి స్నానం చేయండి.
హ్మ్.
వాటి గురించి పట్టించుకో శుభ్రం లేదు, నీట్‌నెస్ లేదు అని పట్టించుకోకుండా ఒక ములుగు ములిగి దండం పెట్టుకుంటే అన్నీ ఆవిడే చూసుకుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా చేస్తే మంచిదన్న.
ఓకే.
ఇది నదీ స్నానం కార్తీక మాసంలో విశేషం అనమాట. నది దగ్గర దీపం పెడితే ఆ అమ్మవారికి మనం ఓహ్!
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు ఎవరైనా గుర్తించాము గుర్తు అంటే గుర్తుపెట్టుకుని వ- మా- మాకు మమ్మల్ని కల- పలకరించారంటే ఆశీర్వాదం వస్తుంది. పెద్దవాళ్ళు అరే!
అవును.
మేము మీకు గుర్తున్నాంరా అంటే, అయ్యో! భలేవాళ్ళే మాకు గుర్తున్నారు మాస్టర్ గారు అని చిన్నప్పుడు మనం వెళ్లి అడిగామనుకో, వాళ్ళు ఎంత హ్యాపీగా.
హ్మ్.
అలాగే నది దగ్గరికి వెళ్ళి అమ్మవారిని తలుచుకొని దండం పెట్టుకుంటే అమ్మవారు అంత ఆనందిస్తుందంట.
హ్మ్. హ్మ్.
ఆవిడకి దీపం పెట్టి పసుపు కుంకాలు అర్పించి స్నానం చేస్తే ఆవిడ మనకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా కాపాడుతుంది.
హ్మ్.
అందుకని ఆవిడకి దండం పెట్టుకోమని చెప్తాం.
అమ్మ నదీ స్నానం గురించి చాలా చక్కగా చెప్పారు. మరి దీపారాధన గురించి మాట్లాడుకుంటే దీపారాధన కూడా చాలా ఇంపార్టెంట్. మరి కార్తీక మాసంలో ఎలా దీపారాధన చేయాలి?
కార్తీక మాసంలో దీపము నదీ స్నానం అంటే మన జన్మలో ఏ చే- మనం గత జన్మలో చేసుకున్న పాపకర్మలు ఏవైతే తొలుగుతాయి అనుకుంటామో కార్తీక స- మాసంలో దీపం వెలిగిస్తే మన కర్మ ఏదైతే ఉందో అది కాస్త తొలుగుతుందని అర్థం.
హ్మ్. హ్మ్. హుహుహు.
అంటే ఏవో కర్మలు చేసే పు- పుట్టాం, మానవ జన్మ ఎత్తాం.
అవును.
ఏదైతే మానవ జన్మ ఎత్తామో ఏ పాపాలు చేసామో తెలియదు.
హ్మ్.
ఏమైనా మంచి చేసి ఉండొచ్చు, చెడు చేసి ఉండొచ్చు.
హ్మ్.
మంచికి మంచి అనుభవిస్తాం, చెడుకు చెడు అనుభవిస్తాం ఈ మాసంలో.
హ్మ్.
సో కార్తీక మాసంలో ఎన్నో జన్మలో గతం జన్మలో చేసుకున్న పాపకర్మలు ఏవైతే ఉన్నాయో ఒక దీపంతో ఆ కర్మను తొలగించే అవకాశం ఉందని మన పెద్దవాళ్ళు చెప్పారు.
హ్మ్. హ్మ్. హుహు. హుహుహుహు.
అందుకని కార్తీక మాసంలో దీపం అంత విశేషం.
హ్మ్.
దీనికోసం మన పురాణ కథల్లో కూడా చాలా కథలు ఉంటాయి.
హ్మ్.
ఆహ్, ఒక అమ్మాయి భార్యాభర్తలు ఇద్దరు, అమ్మాయి చాలా అందగత్తి, ఇంట్లో అన్ని పనులు చేసేది కాదు.
హ్మ్.
అత్తగారిని ఏడిపించేది, దుష్టురాలు, బాగా ఏడిపిస్తూ ఉండేది అమ్మ తండ్రిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే తండ్రి ఏమనలేక పెళ్లి చేస్తే భర్త ఆమె ఆమె అంటే చాలా ఇష్టం మీద ప్రేమతోటి అత్తమామలు ఎంత హింసించినా ఆమెని ఏం అనలేకుండా ఆమె అందాన్ని చూసి అలా ఉండిపోవడం, ముగ్ధుడైపోవడము, ఆమె ఆ అందంతో విచ్చలవిడిగా తిరగడము, అందరితో కలిసి ఉండడము.
హ్మ్. హ్మ్. ఏమనకుండా. హ్మ్. హ్మ్.
ఒక రకంగా చెప్పాలంటే చేయకూడని పనులన్నీ ఆడవాళ్ళు చేయకూడని పనులన్నీ చేయడము ఆ అమ్మాయి.
హ్మ్.
అన్నీ చేసి లాస్ట్‌కి చనిపోతే ఆహ్, తర్వాత ఆమె చేసే పనులకి పైన యమలోకంలో ఆమె పెట్టే కష్టాలు మామూలుగా పెట్టలేదు.
హ్మ్.
అని యముది ఆహ్, యముడు మొత్తం ఆమెకి చేసిన తప్పులన్నిటికీ శిక్షలన్నీ వేసి, వేసి, వేసి లాస్ట్‌కి ఒక కుక్క జన్మ ఎత్తడం.
శిక్షలు వేశారు. హ్మ్.
కుక్కగా మారడం.
హ్మ్.
సో, కుక్క జన్మలో వెళ్తే కుక్క జన్మలో మారినప్పుడు కూడా ఏంటంటే ఆమె చేసిన తప్పులు ఎప్పుడైతే చేసినా కార్తీక మాసం అప్పుడు కూడా కార్తీక మాసాలు చేస్తుంది కదా ఆ పిల్ల.
హ్మ్.
అందుకే కుక్క జన్మ ఎత్తిన కుక్కలా ఇల్లంతా ఇల్లు అన్నిళ్ళు తిరిగినా ఒకరోజు కార్తీక సోమవారం అవ్వడము, ఆ రోజు ఆ ఇంట్లో ఆ ఇల్లు ఆ వీధిలో ఎవరు భోజనం చేయకపోవడము, అందరూ ఉపవాసం ఉండడం వల్ల ఏ ఆ అమ్మాయికి అది ఆ కుక్కకి ఏ ఆహారం దొరకపోలేదు.
హ్మ్. ఏమి? హ్మ్.
దొరకకపోవడము.
హ్మ్.
ఈ విధంగా అది అన్ని చోట్ల తిరిగి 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 లాస్ట్‌కి సాయంత్రం దాకా ఆ కుక్కకును ఉపవాసం ఉండడం.
హ్మ్.
కార్తీక సోమవారం రోజున ఉపవాసం ఉండి ఆ సాయంకాల ప్రదోష కాలంలో ఒక బ్రాహ్మడు ఉపవాసం ఉండి గుడికెళ్ళి దీపారాధన చేసి ఆ ప్రసాదం తీసుకొచ్చి సంధ్యావందనం చేసేసుకొని తిందాంలే ప్రసాదం అని చెప్పేసి ఆ చెట్టు నీళ్ళలో పెట్టుకుని ప్రసాదాన్ని, ఆ ప్రసాదం అక్కడ పెట్టి ఆయన లోపలికి వెళ్ళి సంధ్యావందనం చేసుకొచ్చే లోపుకి ఈ కుక్కకి ఆకలి బాగా వేసి వెళ్ళి గబగబా ఆ ప్రసాదాన్ని తినేస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
తినేయడం వల్ల ఆమెకి గత జన్మలో ఆమె చేసిన పాపాలన్నీ గుర్తొస్తాయి.
ఓహ్!
గుర్తొచ్చి వెంటనే మహాత్మా ఓ పరమాత్మ బయటికి రా నాయనా అని చెప్పేసి ఆ పిలుస్తుంది అతన్ని.
హ్మ్. హ్మ్.
సో ఆ బ్రాహ్మడు బయటకు వచ్చి చూస్తే ఏమిటమ్మా కుక్క మాట్లాడుతుంది అని చెప్పి ఆయన అడిగితే, నేను గత జన్మలో ఇలా చేశాను, ఇలా మనుషుల్ని ఏడిపించాను, ఆ, మనుషుల మధ్యన హింసలు పెట్టాను, పక్క వాళ్ళ పక్క వాళ్ళకి తగులు పెట్టాను, నేను నా భర్తని బాగా చూడలేదు, తల్లిదండ్రులు బాగా చూడలేదు, అత్తమామలు చూడలేదు, ఎన్నో కష్టాలు పడి అందరినీ నా సుఖమే ముఖ్యం అనుకుని బాగా అంటే సెల్ఫిష్ మెంటాలిటీ అనమాట.
హ్మ్. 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 హ్మ్.
బాగా సెల్ఫిష్ మెంటాలిటీతో ఉండి ఉండి నేను ఇలా చేశాను, నాకు వల్ల శిక్షలు పడి నేను ఆఖరికి కుక్క జన్మ ఎత్తా.
హ్మ్. హ్మ్.
ఇవాళ ఈ ఈ ప్రసాదం తిన్న పుణ్యమా నాకు అన్నీ గుర్తుకొచ్చాయి, నాకు మోక్షం ప్రసాదించండి అని చెప్పి ఆయన అడుగుతుంది.
హ్మ్. హ్మ్.
సో అప్పుడు ఆయన ఆ శివుడికి దండం పెట్టుకుంటాడు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ నేను నిజంగా పరిపక్వంగా అంటే నేను నేను చేసిన పూజా విధానం ఉపవాసం అంతా పరమేశ్వరికి అందితే గనక నా ఆ పుణ్యఫలాన్ని ఈమెకి దారపోయండి స్వామి దండం పెట్టుకుంటాడు ఆయన.
హ్మ్. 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 హ్మ్.
ఆ పుణ్యఫలాన్ని వేయగానే ఆమె స్త్రీ రూపంగా వచ్చి యమదూతలు ఆమెను తీసుకుని వెళ్ళిపోతారు పైకి.
హ్మ్. హ్మ్.
సో అలాంటి మోక్షం కలిగే అవకాశం ఈ కార్తీక మాసంలో ఉంది. అంటే ఎంత దుష్టురాలకైనా పుణ్యం వచ్చింది కదా, ఒక ఉపవాసం చేస్తే ఒక బ్రాహ్మణుడు నీళ్ళు వదిలితే.
అబ్బా! హ్మ్. పుణ్యమే. అబ్బబ్బా!
అలాంటి దీపారాధన మనం చేస్తే మన జీవితంలో ఉండే చీకటి వెలుగు, ఈ చీకట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలుగుతాయి.
హ్మ్.
అందుకని దీపం వెలిగించండి అని చెప్తాను.
హ్మ్.
ఒక దీపం అనేది మామూలు విషయం కాదు. ఒక దీపం కాకుండా మూడు వందల అరవై ఐదు ఒత్తులు, లక్ష ఒత్తులు ఈ మనం గుళ్ళో చూస్తుంటే ఓ పది లక్షల ఒత్తులు అలా వెలిగిస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఎన్నో జన్మల నుంచి వచ్చే పాపపుణ్యాలు ఏవైతే పాపాలు చేసున్నామో వాటి చీకట్లన్నీ తొలగించమని ఆ పరమేశ్వరుని వేడుకోవడము, మోక్షాన్ని ప్రసాదించమని అడగడము, దానికోసం ఈ దీపాలు వెలిగించడం.
హ్మ్. హ్మ్. ఓకే.
అది దీపారాధన అంటే విశేషం అన్న.
హ్మ్.
ఇవాళ రోజున అందరూ వెలిగిస్తున్నారు అంటే ఆహ్, వాళ్ళకి తెలిసి తెలియకపోయినా చేసిన ఫలితం అయితే వాళ్ళకి ఖచ్చితంగా వస్తుంది.
ఓకే.
వాళ్ళు దీపం పెడితే చాలు ఆ ఫలితం వాళ్ళకొచ్చేస్తుంది.
అమ్మ, ఈ కార్తీక మాసంలో నదీ స్నానం గురించి, అలాగే దీపారాధన ఎలా చేయాలి, చేస్తే ఎలాంటి పుణ్యం వస్తుందో మా ప్రేక్షకులకు చాలా చక్కగా వివరించారమ్మా. ధన్యవాదాలు.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
చూసారు కదండి, కార్తీక మాసంలో ఎలాంటి పూజలు నియమాలు పాటించాలో, అలాగే karthika pournami రోజు ఎలాంటి నియమాలు పాటించాలో చాలా చక్కగా తెలుసుకున్నాం కదండి. ఇది ఇవాల్టి ఎపిసోడ్. ధన్యవాదాలు.